హలో ఎవ్రీవన్, నమస్తే. Welcome to my channel Bsmart Everyday. ఈ వీడియోలో మీకు silk thread బ్యాంగిల్స్ని చూపిస్తున్నాను. చాలా బ్యూటిఫుల్గా ఉంటాయి. మనకి ఎప్పటి నుంచో మంచి ట్రెండింగ్లో ఉన్నటువంటి వెరైటీస్ అండి. ఇవి ఎందుకంత హిట్ అంటే మనకు కావాల్సిన యాప్ట్ కలర్ కాంబినేషన్స్ని మనం నచ్చినట్టుగా కస్టమైజేషన్ చేయించుకోవచ్చు. సో హెవీ బ్యాంగిల్స్ కూడా బడ్జెట్లో వచ్చేస్తాయండి. సో బేబీ షవర్ ఫంక్షన్స్కి కానీ అదే శ్రీమంతాలకి అన్నిటికీ ఉపయోగపడే విధంగా రిటర్న్ గిఫ్ట్లకి దానికి వచ్చున్నాయన్నమాట. సో దీనికి సంబంధించిన ఫర్దర్ కంప్లీట్ డీటెయిల్స్లోకి వెళ్ళే ముందు మీలో ఎవరైనా ఈ ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే నా పేరు పూర్ణిమ ఫ్రెండ్స్, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఈ ఛానల్ని. అలాగే పక్కనే ఉన్న బెల్ నోటిఫికేషన్ని కూడా మీరు యాక్టివేట్ చేసుకుంటే నేను పెట్టే అన్ని షాపింగ్ వీడియోస్ మీరు మిస్ కాకుండా చూడొచ్చు. మాధవి కలెక్షన్స్ వారి ద్వారా చూస్తున్నాము. సెల్లర్ నేమ్ మాధవి గారు. తను వచ్చేసి వరంగల్ నుంచి అండి. ఇది కొంచెం ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టాను, స్లోగా అన్నీ ఓపెన్ చేసి చూపించాను కాబట్టి. సో క్విక్గా క్విక్గా వచ్చిందండి. ఇయర్ రింగ్స్ అయితే రియల్లీ సూపర్ ఉన్నాయి. ఇవన్నీ కూడా సిల్క్ థ్రెడ్ తోటి. ఇప్పుడు నేను ఓపెన్ చేసింది చిన్న బ్యాగ్లో నుంచి తీసాను కదా, అది వచ్చేసి శ్రీమంతాల కోసం రిటర్న్ గిఫ్ట్లుగా వాడుకోవడానికి చాలా బాగుంటాయండి. పేరు మనకి 80 రూపీస్ అలా పడుతుంది విత్ బ్యాగ్. సో క్లియర్గా తన డీటెయిల్స్ అన్నీ ఇచ్చారు. సో ఇప్పుడు నేను అక్కడ ఓపెన్ చేస్తున్న బ్యాంగిల్స్ అయితే మనకి 12 పేర్స్ వచ్చేసి 750 రూపీస్లో వస్తాయండి. సో వీటిల్లో కూడా మళ్ళీ కుందంతో చేసినవనేసి ఇలా ఉంటుందన్నమాట. చాలా మంచి మంచి కలర్ కాంబినేషన్స్ అండి. మీకు కావాల్సినట్టుగా కస్టమైజేషన్ చేయించుకోవచ్చు. ఇలా చాలా డిజైన్స్ ఉన్నాయి. అవే కాదండి, మీరు ఏదైనా డిజైన్ ఇచ్చినా కూడా యాజ్ it is తను చేయించి ఇవ్వగలుగుతారు. సో మీకు జనరల్గా ఏదైనా మామూలు పేర్స్ అయితే 2-3 డేస్లోనే షిప్పింగ్ అయిపోతుంది. షిప్పింగ్ ఛార్జెస్ అడిషనల్ అండి. వరల్డ్ వైడ్ ఎక్కడికైనా షిప్ చేస్తారు. సో రిటర్న్ గిఫ్ట్స్గా కొంచెం బల్క్ క్వాంటిటీలో తీసుకునేవారు మినిమం 15 డేస్ ముందు చెప్తే మీకు సెట్ చేసి ఇస్తారు. బ్రైడల్ బ్యాంగిల్స్ ఇవి జస్ట్ 850లో చాలా హెవీగా యాప్ట్గా ఫొటోస్లో దాంట్లో చాలా బాగా వస్తాయండి. ఇక్కడ మీరు కాసు బ్యాంగిల్స్ చూసారు కదా, అలాంటిదే ఒక పేరు పంపారు. సో ఈ విధంగా మనకి కావాల్సిన పేరుని కూడా మనం చేయించుకోవచ్చండి. కొంచెం టైం ఇచ్చేసారంటే మీకు ఈజీగా తను కావాల్సినట్టు చేసి చేస్తారండి. మీకు కావాల్సిన కలర్ డ్రెస్ కానీ శారీ కానీ ఫోటో తనకి పంపించేశారంటే ఆ కలర్ కాంబినేషన్స్లో సిల్క్ థ్రెడ్స్ తోటి మీకు కావాల్సిన సైజులో తను చేసి పంపించేస్తారు. సో Madhu గారు అండ్ ప్రైస్ 490 రూపీస్, బెస్ట్ ప్రైజే కదండి. మీకు ఎక్కడికైనా షిఫ్ట్ చేస్తారండి. తను వచ్చేసి వరంగల్లో ఉంటారు. మనం ఇందాక ఇవి రెడ్ కలర్లో చూసాం కదా కాసు బ్యాంగిల్స్, అవి బ్లూ కలర్లో మీకు కావాల్సిన కలర్లో సెట్ చేసి ఇస్తారు. ఆ కుందన్స్ అవి అక్కడ ఉన్నాయి కదండి, అవి కొంచెం కాస్ట్లీనే, 80 రూపీస్ అలా పడతాయి, 70 రూపీస్ అలా పడతాయండి. అండ్ మీకు ఏ ప్రైస్ డీటెయిల్స్ గురించి డౌట్లు ఉన్నా మాధవి గారికి వాట్సాప్ చేస్తే తను చెప్తారు. ఇవి కూడా ఎంత బాగున్నాయి కదా. సో ఈ వెడ్డింగ్ సీజన్లో అట్లీస్ట్ ఇలాంటి బ్యాంగిల్స్ ఒక్కసారికైనా ఉండాలండి. ఎస్పెషల్లీ కొన్ని రకాల వాటికి సింపుల్గా ఉండే శారీస్కి ఇలాంటివి వేసుకుంటే మనం చాలా బ్రైట్గా ఒక మంచి అట్మాస్ఫియర్ లుక్ అనేది వస్తుందనేది నా అభిప్రాయము. సో ఇది చూసారా ఎంత బాగుందో, చాలా బ్రాడ్గా, అంటే మీకు కావాల్సిన సైజులో మీకు కావాల్సిన క్వాంటిటీలో మీకు కావాల్సిన విధంగా చేయించుకోవచ్చు. శారీ పిన్స్ కానీ టిక్ టిక్స్ కానీ, అలాగే మనకి ఇయర్ రింగ్స్, ఇలా మీకు కావాల్సినవన్నీ కూడా తన దగ్గర నుంచి చేయించుకోవచ్చు. అవే కాకుండా ఇప్పుడు చూస్తున్న ఈ బ్యాంగిల్స్ అన్నీ కూడా తన దగ్గర అవైలబుల్గా ఉన్నాయండి. సో తన ఇన్స్టాగ్రామ్లో కూడా తను క్రియేట్ చేసిన లేటెస్ట్ కలర్ కాంబినేషన్స్, డిజైన్స్ అన్నీ కూడా షేర్ చేస్తూ ఉంటారు. అలాగే తన WhatsApp group link కూడా నేను కింద డిస్క్రిప్షన్ బాక్స్లో ప్రొవైడ్ చేశానండి. గ్రూప్లో జాయిన్ అయ్యి మీరు మరిన్ని అప్డేట్స్ అనేది చూసుకోవచ్చు. మీకు ఎంత క్వాంటిటీ కావాలన్నా తీసుకోవచ్చండి. రెండే కావాలన్నా తీసుకోవచ్చు, ఒకే కలర్లో 4 కావాలన్నా తీసుకోవచ్చు. ఇంత క్వాంటిటీయే పర్చేస్ చేయాలని కూడా ఏమీ లేదు. సో మీకు ఏదైనా ఇంట్రెస్ట్ ఉంటే ఈ బ్యాంగిల్స్ మనకు లైఫ్ లాంగ్ ఎప్పుడూ అవసరమే ఉంటాయండి. కలర్ కాంబినేషన్స్ అలా సెట్ చేసుకోవడానికి ఎగ్జాక్ట్గా కుదిరినప్పుడు. సో ఈ నెంబర్ అయితే సేవ్ చేసి పెట్టుకోండి, 70132 51191 అనే మాధవి గారి నెంబర్ని సేవ్ చేసి పెట్టుకున్నారంటే చక్కగా మీకు ఎప్పుడు కావాలంటే అప్పుడు ఆర్డర్ చేసేసుకోవచ్చు. సో ఏదైనా రిటర్న్ గిఫ్ట్లకి దానికి కొంచెం గాజులు ఇలాంటివి ఇచ్చామంటే కామన్ కలర్స్ ఉంటాయి కదా, అలాంటివి సెలెక్ట్ చేసుకొని ఇస్తే చాలా యూజ్ అయిద్దండి రిసీవ్ చేసుకున్న వాళ్ళకి కూడా. సో బేబీ షవర్ రిటర్న్ గిఫ్ట్స్గా ఇలాగా 2 పెట్టేసి మనకు కావాల్సిన కలర్స్లో ఇస్తారు. కొంచెం బల్క్ క్వాంటిటీ తీసుకునే వాళ్ళు కొంచెం ముందుగా పంపిస్తే బెటర్ అనమాట. ఆర్డర్ ఇస్తే చాలా బాగుంది కదా ఇలా గిఫ్ట్ అనేది తీసుకున్న వాళ్ళు కూడా హ్యాపీ, ఇచ్చినందుకు మనం కూడా హ్యాపీగా ఉండొచ్చు అనమాట. ఈ విధంగా బల్క్ క్వాంటిటీలో మీరు కూడా ఆర్డర్ చేసుకోవచ్చు. So thank you for watching. Happy shopping friends.